నా పేరు విజయలక్ష్మీ. నేను శాంతినగర్ జూనియర్ కాలేజీలో కెమిస్ట్రీ అధ్యాపకురాలుగా పనిచేస్తున్నాను. అడ్వాన్స్గా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మహిళా లోకానికి అందరికీ తెలియజేస్తున్నాను. అంతర్జాతీయ కార్మిక మహిళా దినోత్సవం అనేది పని గంటల కోసం జరిగినటువంటి పోరాటంలో సాధించినటువంటి విజయానికి గుర్తుగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అది అలా ఉంటే భారతదేశంలో మనము మహిళా హక్కులు అనే వాటి గురించి మాట్లాడిన మొదటి వ్యక్తి ఎవరు అంటే మనకి అమ్మ సావిత్రిబాయి పూలే గారు. ఆ హక్కులకి సాధికారత కల్పించిన వ్యక్తి ఎవరు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. హిందూ కోడ్ బిల్ గురించి ఆయన తన పదవికి కూడా న్యాయ శాఖ మంత్రిగా తన పదవికి కూడా రాజీనామా చేసి ఈరోజు మహిళలకు హక్కులు కల్పించిన వ్యక్తి. అట్లాగే మహిళలు చదువుకుంటున్నారు అంటే దానికి కారణం ఎవరు అంటే అమ్మ సావిత్రిబాయి పూలే. బాలికా విద్య అనేది అసలు నిషేధితమైనటువంటి ఈ సనాతన సాంప్రదాయం కలిగినటువంటి ఈ దేశంలో ఈరోజు ఇంతమంది మహిళలు దాదాపుగా 48% మహిళల యొక్క అక్షరాస్యత అనేది చేరింది, గర్వంగా చెప్పుకోవచ్చు. అంటే అక్కడి నుంచి మొదలేస్తే ఇక్కడి వరకు వచ్చారు అంటే ఎంత కష్టపడితే ఆ హక్కుల్ని మనం సాధించుకోగలిగామో తెలుస్తుంది. కానీ విద్య అనేది అబ్బి ఉండొచ్చేమో కానీ ఆ పునాదులు మాత్రం పటిష్టంగా అయితే లేవు. ఎందుకంటే పటిష్టమైన పునాదులు లేనప్పుడు విద్య ఆ సౌధం అనేది గట్టి, ఆ జీవిత పునాది, ఆ భవిష్యత్ అనేది గట్టిగా స్ట్రాంగ్గా ఉండేటువంటి ఒక బిల్డింగ్ అనేది అయితే ఉండదు. ఇప్పుడు చదువుకుంటున్నారు అమ్మాయిలు, ఇంటర్తోనే ఆపేస్తున్నారు, డిగ్రీతోనే ఆపేస్తున్నారు, మళ్ళీ యాజ్ యూజువల్గానే ఉంటుంది వాళ్ళ జీవితం. కానీ ఒక సస్టైనింగ్గా ఒక డిగ్రీ, ఒక పీజీ వరకు కూడా అమ్మాయిలు చదువుకునే విధంగా విద్యా విధానం అనేది ఉంటే చాలా బాగుంటుంది. అలాగే 21 సంవత్సరాలు వివాహ వయస్సు అనేది చేశారు, దాన్ని కూడా ఇంప్లిమెంటేషన్ సరిగ్గా ఉంటే కూడా అమ్మాయిలు డిగ్రీ వరకు చదువుకొని వాళ్ళ లైఫ్ లీడ్ చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మహిళలకు నేను చెప్పేది ఒకే ఒక్క అంశం, సాటి మహిళను గౌరవించాలి.
ఆ సినిమాలలో, సీరియల్స్లో చూసే ఆ విలనిజం అనేది దాన్ని మనం ఎక్కడ బ్రెయిన్లోకి అడాప్ట్ చేసుకోకూడదు. కుటుంబాలు బాగుండాలి అంటే మహిళల ఆలోచన అనేది పర్ఫెక్ట్గా పక్కన ఉన్న వాళ్ళ పట్ల చూపే సానుభూతి వల్లనే బాగుంటుంది. ఒకే ఒక ఉదాహరణ నేను చెప్తాను. ఈరోజు రాజ్యాంగం అనేది ప్రమాదంలో పడింది. మహిళల హక్కులు ఆటోమేటిక్గా ప్రమాదంలో పడతాయి. సనాతన ధర్మం, సనాతన సాంప్రదాయం గురించి ఎక్కువ చెప్తున్నారు. అదే సనాతన ధర్మంలో, అదే సాంప్రదాయంలో రామాయణం రాసినటువంటి మొల్ల గురించి నేను మీకు ఒక మాట చెప్పాలి. వాల్మీకి రాసిన రామాయణంలో కైకేయి గురించి, మందర గురించి వాళ్ళని విలన్స్గా చిత్రీకరించారు అక్కడ. కానీ మొల్ల రామాయణంలో ఆ సీన్నే తీసేసింది ఆవిడ. ఎందుకు తీసేశారు అంటే మహిళల యొక్క పాత్ర చిత్రీకరణలో ఔన్నత్యం కనిపించాలి, కానీ వాళ్ళు అలిగి అది చేసి ఇది చేసి రాముణ్ణి అడిగి పంపించారు అనే ఆ చిత్రీకరణే ఆవిడ తీసేశారు. మనం కూడా సాటి మహిళలతో మాట్లాడేటప్పుడు కానీ, సాటి మహిళల సమస్యల్ని అర్థం చేసుకునేటప్పుడు కానీ సానుభూతితో వ్యవహరించాలి. అది తర్వాత విడాకులు కానీ అటువంటి అయినటువంటి మహిళలు మన ఇంటి పక్కన కానీ ఎక్కడైనా ఉన్నట్లయితే వాళ్ళకి సరైన కౌన్సిలింగ్ ఇవ్వాలి తప్ప ఇలా ఎందుకు జరిగింది, అలా ఎందుకు జరిగిందని పక్కింటి వాళ్ళతో ముచ్చట్లు అలాంటివి పెట్టకుండా మహిళా సాధికారత అంటే మహిళలకు సానుభూతి చూపడం, మనతో పాటు మహిళల్ని తీసుకెళ్ళటం, ఆ గౌరవం, ముఖ్యంగా గౌరవం కాపాడుకోవడం చాలా అవసరం మన మహిళలకు. సో ఈ మహిళా దినోత్సవం రోజు అందరికీ చెప్పేది ఏంటంటే పురుషులు ఇచ్చే హక్కులు కావు, మహిళలు సాధించుకునే హక్కులే మహిళా హక్కులు. మానవ హక్కులన్నీ కూడా మహిళా హక్కులే. కాబట్టి మహిళలందరికీ మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నా పేరు పిఆర్ దేవి, వీరనారి సావిత్రిబాయి పూలే మహిళా సంఘం ఆధ్వర్యంలో ఎక్కువగా మేము తీసుకున్నటువంటి కార్యక్రమాలు ఏమిటంటే మహిళల సమస్యలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అలాగే గృహహింస, అత్యాచారం, ఓటు హక్కు, వివిధ వాటి మీద అవగాహన కల్పించడం. దానిలో భాగంగానే SRN BGNR college, women's college, Kakatiya university కాలేజీల్లో వీరనారి సావిత్రిబాయి పూలే గారి జీవిత చరిత్ర మీద ఎస్ఐ రైటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడే ఎదుగుతున్నటువంటి బాలికల్లో వాళ్ళకి రానున్న రోజుల్లో సొసైటీలో ఎలా నడుచుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఎదుర్కొనే ఇబ్బందుల్ని ఎలా తట్టుకోగలగాలి అనే దాని మీద అవేర్నెస్ కార్యక్రమాలతో పాటు భర్త భార్యల ఇష్యూస్ కానివ్వండి, ఇతరత్ర ఏ సమస్యల మీదనైనా మహిళల సమస్యల మీద మేము పనిచేస్తున్నాం. మా సంఘం ఆధ్వర్యంలో ఇప్పటికీ దాదాపు 20-30 కుటుంబాల కంటే ఎక్కువగా మేము భర్త భార్యల్ని కలపడం జరిగింది. వాళ్ళలో వాళ్ళకి అవగాహన కల్పించి సమస్యల పరిష్కారానికి కృషి చేసి వాళ్ళ కుటుంబాల్ని వాళ్ళని కలిపిన కలిపినటువంటి ఆ ఉద్దేశంతో మేము చేస్తున్నాము. సొసైటీలో మహిళలు ధైర్యంగా బయటికి వచ్చి పని ప్రదేశాల్లో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, గృహిణిగా బాధ్యతలు నిర్వర్తించుకొని ఉద్యోగిగా సొసైటీలో ఎలా పనిచేయాలి అనే వాటి మీద మేము కార్యక్రమాలు తీసుకొని పనిచేస్తున్నాము. రానున్న రోజుల్లో జిల్లాకే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ కార్యక్రమాలకి కృషి చేస్తున్నాము. ఇప్పటికే మేము సూర్యాపేట, విజయవాడ, ఖమ్మం, గుంటూరు, కొత్తగూడెం లాంటి ఇతర ప్రదేశాలకు కూడా మా టీం మొత్తం కూడా వెళ్ళి సమస్యల కృషి దిశగా పనిచేస్తున్నాం. రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా మా సంఘాన్ని విస్తరింపజేయడానికి మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాము.
పేరు బుక్యా ఉపేంద్ర, వీరనారి సావిత్రిబాయి పూలే మహిళా సంఘం ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మేము ఈ యొక్క సంఘం పెట్టిన కారణం, ఒకప్పుడు మహనీయులు మన సావిత్రిబాయి, రమాదేవి, మన సాకలైలమ్మ, ఫాతిమా గారు లాంటి మహిళలు ఆ రోజుల్లో బయటకు వచ్చి మహిళల మీద సమస్యల మీద పోరాటం చేశారు. అలాంటి పోరాటం చేసిన మహిళల్ని ఈరోజు కూడా ఎవరు గుర్తించలేదు. మన ఓటు హక్కిచ్చిన అంబేద్కర్ గారు కూడా ఈ రోజుకి ఎవరు కూడా గుర్తించలేదు. అలాంటి వాళ్ళ జీవిత చరిత్ర మేము తెలుసుకొని వాళ్ళ గురించి వాళ్ళ చేసిన విధానాల పనిని మేము కూడా ప్రతి ఒక్క మహిళకి తెలియచేయాలని మేము వాళ్ళ పేరు మీద వీరనారి సావిత్రిబాయి పూలే మహిళా సంఘం మేము పెట్టుకొని వాళ్ళు చేసిన త్యాగాలను కూడా మేము జనాలకు తీసుకెళ్ళి మాలాంటి మహిళల్ని, అలా త్యాగం చేసిన మహిళల్ని కూడా గుర్తించి ప్రతి ఒక్క మహిళ వెనుక ఎన్నో కష్టాలు ఉన్నాయి. ఉదాహరణకి నాదే చెప్తాను. ఒక మహిళగా నేను మా ఊర్లోనే నేను ఒక ఉద్యమం చేస్తుంటే ఒక మహిళ ఏంటి మమ్మల్ని ఓడించడం ఏంటని నా మీద రకరకాలుగా ఎన్నో ఇబ్బందులు పెట్టినా కూడా నేను నిలబడ్డాను. అట్లాంటి మహిళలు కూడా నిలబడితే ఈరోజు మహిళల్ని అణిచివేత వేస్తా అన్న వాళ్లకు గుండెల్లో పరుగెత్తాలని విధానాలు నేర్పాలని మేము ఈ యొక్క సంఘం పెట్టాము. ఈ సంఘం మేము ఒక రాష్ట్రం కాదు, దేశవ్యాప్తంగా మేము తీసుకెళ్ళి ఆ యొక్క మహనీయులని మేము ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తామని తెలియజేస్తున్నాం.